భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కొద్ది రోజులుగా మరి బెంగళూరు రోడ్డు వికలాంగుల కాలనీ వెనకల భాగాన 83 సర్వే నంబర్ హోటల్లో ఉన్న భూమి పైన మరి కొద్ది రోజులుగా నిరుపేదలు ఇక్కడే జీవన కొనసాగిస్తూ, వంట వార్పు చేసుకుంటూ, ఇక్కడే నిద్ర చేసుకుంటూ ఉండటి పరిస్థితి ఇక్కడ ఎంతో ఉంది. ఈ వాలంటరీ వ్యవస్థలో మిగిలిపోయిన నిరుపేదలకు ఇక్కడ గుడిసెలు వేసుకోవడం జరిగింది. రెవెన్యూ అధికారులు ఖచ్చితంగా గుర్తించి వీళ్ళకి ఇంటి స్థలాలు 2-2 సెంట్లు భూమి పట్టాలు చేసి ఇవ్వాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఈరోజు డిమాండ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఇండ్లు లేని నిరుపేదలే ఉన్నారు. ఇంటి బాడి కట్టుకోలేని పరిస్థితిలో మరి ఒక్కొక్క ఇండ్లు టౌన్లో 5,000, 6,000, 10,000 దాకా ఉన్నాయి. ఆ ఇంటి బాడి కట్టుకోలేని పరిస్థితిలో ఇక్కడే ఉంటూ, ఇక్కడే వాళ్ళు వంట వార్పు చేసుకుంటూ నిద్ర కూడా చేస్తున్నారు. అలాంటి నిరుపేదలను ప్రభుత్వ అధికారులు గుర్తించి ఖచ్చితంగా వాళ్ళకి 2-2 సెంట్లు పట్టాలు ఇవ్వాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా తెలియజేస్తున్నాం. కాని సమక్షంలో ప్రతి ఒక్క సంఘాలు కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటానికి ముందుకు వస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.